పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు చదివితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే వారికే ఇది బాగా అర్థమవుతుంది, తెలుసుకోవాలి కూడా. దయచేసి చదవండి, తెలుసుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఆనందంగా జీవించడం ఎలానో. ఉదయం ఆరు గంటల సమయం. ఆఫీస్కు వెళ్లాలని లేవడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ లేవలేకపోతున్నాను. ఎందుకో ఏమిటో. నిన్న రాత్రి పడుకునేందుకు గదిలోకి వచ్చిన నాకు గుండెలో సమ్మెటతో కొట్టినంత నొప్పి వచ్చింది. స్పృహ లేకుండా పడిపోయాను. తరువాత ఏం జరిగిందో నాకు తెలియదు. ఏమైంది నాకు? ఎందుకు లేవలేకపోతున్నాను? ఒక్క నిమిషం ఆలోచించాను. గ్రీన్ టీ కావాలి నాకు. నా భార్య ఎక్కడ ఉంది? ఎందుకు నన్ను లేపలేదు? ఆఫీస్కు టైం అవుతోంది కదా. నా పక్కన ఎవ్వరూ లేరు. ఏమైంది నాకు? వరండాలో ఎవరినో పడుకోబెట్టి ఉన్నారు. ఇంటి బయట చాలామంది గుంపుగా ఉన్నారు. ఎవరో చనిపోయి ఉన్నారు. అయ్యో, అది నేనే. దేవుడా, నేను చనిపోయానా? బయట చాలామంది ఏడుస్తున్నారు. బిగ్గరగా పిలిచాను. నా మాటలు ఎవ్వరికీ వినపడటం లేదు. బెదిరిపోయి నా పక్కగదిలోకి తొంగి చూశాను. నా భార్య విపరీతంగా ఏడుస్తోంది. కూతుర్లని పట్టుకుని భార్యను పిలిచాను. తనకు నా మాటలు వినిపించలేదు. మరో గదిలోకి వెళ్లి చూశాను. ఆ గదిలో మా అమ్మ అన్న ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ కూర్చొని ఉన్నారు. నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను అని బిగ్గరగా అరిచాను. డుట్ ఎవ్వరూ నన్ను చూడటం లేదు. బయటికి పరుగెత్తి వచ్చాను. అక్కడ నా బామ్మర్ది చెల్లి భయంకరంగా ఏడుస్తున్నారు. ఏ వాళ్లని మిగతా వాళ్లు ఓదారుస్తున్నారు. కొన్ని రోజుల క్రితమే నేను ఊరికి వెళ్ళి వచ్చా. నా బామ్మర్దితో ఊరికి వెళ్ళి వచ్చాక మాట్లాడలేదు. మరి వాడికి టుట్ ఎన్నిసార్లు కాల్ చేద్దాము అన్న కుదరలేదు. వాడెందుకు ఏడుస్తున్నాడు? నేను చనిపోయాను, నిజంగానే చనిపోయాను. దేవుడా, నన్ను ఒక్కసారి బ్రతికించు తండ్రి. కొద్ది రోజులు నాకు సమయాన్ని ఇవ్విన్ని రోజులు నేను నా ఉద్యోగ ఒత్తిడితో నా భార్యను మంచిగా ప్రేమగా చూసుకోలేకపోయాను. నువ్వు చాలా అందంగా ఉన్నావని, నువ్వు భార్యగా దొరకడం నా అదృష్టం అని చెప్పలేకపోయాను. నా బిడ్డలతో మంచిగా గడపలేకపోయాను. నేను ఆఫీస్ నుంచి వచ్చి బిడ్డలను బైక్ మీద బయటకు అలా తీసుకుని వెళ్లి వచ్చేవాడిని. వచ్చాక ఫోన్ చూస్తూ నిద్రపోయేవాళ్లు. ఇప్పటికీ నన్ను పసిపిల్లాడిలాగానే చూసుకునే నా తల్లి బాధను చూడలేకపోతున్నాను. చేసిన తప్పును తెలుసుకుని నన్ను మన్నించమని వేడుకున్న నా తల్లిని మన్నించలేని పాపిని నేను అని బిగ్గారగా ఏడుస్తున్నాను. దేవుడా, దయ ఉంచి నన్ను బ్రతికించునా తల్లి మొహంలో నవ్వును చూడాలి. నన్ను క్షమించి నాకు కొన్ని రోజులు ప్రాణభిక్ష పెట్టు స్వామి. ఇంతలో ఎవరో నన్ను కుదిపిలేపుతున్నారు. కళ్ళు తెరిచి చూశాను. నా భార్య ఏమైంది? కల కన్నరా? పిచ్చి పిచ్చిగా అరుస్తున్నారు.
ఏమైంది మీకు అని అడుగుతోంది. అంటే ఇంతసేపు నేను కల కన్ననా అంటే నేను చావలేదన్నమాట. నిజంగానే నాకు ఇది మరుజన్మనే. ఆఫీస్కు టైం అయిందన్న నా భార్య మాటలు విని తనని ఒక్కసారి దగ్గరకు రమ్మని పిలిచి, నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని, నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరకడం నేను గమనించనేలేదు. ఈ రోజంతందంగా ఉన్నావో తెలుసా అన్నాను ఆశ్చర్యంగా. నా వంక చూసి ఒక్కసారిగా నన్ను హత్తుకుంది కన్నీళ్లతో నా భార్య. ఏమైంది మీకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు అని అంది. ఏమీ లేదు, పీడ కల వచ్చింది, ఏమీ లేదని చెప్పా. మిత్రులారా, మీకు ఇంకా చాలా సమయం ఉంది. మీ ఈగోలను పక్కన పెట్టి మీ మీ కుటుంబాన్ని ప్రేమించండి. అన్ని పోగొట్టుకున్న తర్వాత బాధపడి ఏమీ లాభం లేదు. కుటుంబంతో గడపండి, స్నేహితులతో మంచిగా ప్రవర్తించండి. జన్మదేవుడిచ్చిన దినందంగా జీవించి అందరికో ఆదర్శంగా లేకపోయినా కనీసం మీ కుటుంబమైనా మీ వల్ల ఆనందంగా ఉండేటట్లు చూసుకోవలసింది ఖచ్చితంగా మీరే. ఇంత ఓపిగ్గా చదివిన మీకు ధన్యవాదములు. నచ్చితే లైక్ చేయండి.